నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం.
ఆలేరులోని MLA camp ఆఫీస్లో కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని అన్నారు. ఆలేరు అభివృద్ధి కోసం కలిసికట్టుగా పనిచేద్దామని, దానికి సేవకుడిగా మీ ముందు ఉంటా అన్నారు MLA బీర్ల. ఈ కార్యక్రమంలో ఆలేరు గుట్ట ఎంపీపీలతో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Eerasarapu Yadagiri Goud, Haj committee member MD Sharfuddin, Gundala PSCS chairman Lingala Bhiksham Goud, ALTRA director Immadi Dasaratha Gupta, MPTC Korna Naresh, tahsildar Jalakumari, నాయకులు కానుగు బాలరాజు గౌడ్, రవికుమార్, చిన్నం ప్రకాష్, దారసైదులు, ఆంజనేయులు, దాస ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆడబిడ్డ పెళ్లికి సాయం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం మేరకు ఈ చెక్కుల పంపిణీ ఉంది. మొన్నటి వరకు ఎలక్షన్ ఉండడం వల్ల కొంత ఆలస్యమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మీకు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ, ముఖ్యంగా ఈ తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి ఏ స్కీమ్ వచ్చినా, రేపు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకేది వచ్చినా మహిళలకి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే ఆ కుటుంబం బలోపేతమవుతుంది కాబట్టి దానికోసమే మహిళలకు ప్రాధాన్యతతో పాటు ఆర్థికంగా మీరు ఎదగాలని గౌరవ ముఖ్యమంత్రి మొదటగా గెలిచిన రెండో రోజునే, ప్రభుత్వం ఏర్పడిన రెండో రోజే మా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఈ నెల ఆఖరిలో కూడా కొత్త రేషన్ కార్డులతో పాటు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు లేవో వాళ్లకు మొదటి ప్రాధాన్యతగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చుకుంటూ మీకు ఏదైతే ఎలక్షన్ల సమయం ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్న గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆలేరు ప్రజలకు మీ బిడ్డగా సేవ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. మీకోసం ఇంకా కూడా నిరంతరం కష్టపడి ఈ ఆలేరుని అభివృద్ధి చేయడం కోసం ముందుంటా. మీరు కూడా ఏ సమస్య ఉన్నా ఎప్పటికప్పుడు నా దృష్టి తీసుకొచ్చి మీ సమస్యలు కానీ, మీ గ్రామ సమస్యలు కానీ, మీ మండల సమస్యలు కానీ, నియోజకవర్గ సమస్యల మీద తప్పకుండా వారానికి 5 రోజులు ఇక్కడనే ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో 3 రోజులు సపరేట్గా ఒక డేట్లు పెడదామని ఇప్పుడే అధికారులతో మాట్లాడి ఎక్కడికక్కడ మీకు అందుబాటులో ఉండి అభివృద్ధి అంటే ఆలేరు ముందు వరుసలో ఉండే విధంగా నేను కష్టపడతా. మీరు ఎప్పటికప్పుడు ఏ సమస్య ఉన్నా ఇక్కడ మన అధికారుల దృష్టికి కానీ నా దృష్టికి తీసుకురావాల్సిందిగా ఈ కళ్యాణ లక్ష్మిలో చెక్కులు కోడ్ వల్ల లేట్ అయినాయి. అది సమయం కూడా 4-5 రోజులుగా మేడం ఎన్నో ఏ డేట్ ఉంది? 15 తారీఖు అంటే ఇవాళ 12 తారీఖు. మీ బ్యాంకులలో అకౌంట్లు ఉంటే ఎంబడే ఈ రోజు పోయి జాయిన్ చేయండి, అకౌంట్లు వేసుకోండి. లేకపోతే అక్కడక్కడ సంబంధిత మీ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆ బ్యాంకులతో మాట్లాడి అకౌంట్ అన్నా లేకపోతే తొందరగా అకౌంట్ తీసి 15 తారీఖు లోపే వేయాలి. రేపు 13, ఎల్లుండి 14 వరకే ఈ చెక్లను జమ చేయాలి. 13 డేట్ ఉన్నాయా? మరి 13 డేట్ ఉందా లేట్ ఏం చేసారు మీరు?
నిన్న వచ్చినాయా? 13 డేస్ నిన్న వచ్చినాయా? అరే కోడ్ 6 తారీఖు అయిపోయిందా? కోడ్ తర్వాత 3 మండలాలు పంచినా? సరే, ఏదో అయితే లేట్ కాకుండా ఎవరైతే లబ్ధిదారులు మీకు 15 మంది ఇక్కడ 16 మంది అక్కడ 20 మంది ఉన్నారో, ఎండిఓస్ మీరు, ఎంఆర్ఓస్ మీరు బాధ్యత తీసుకొని చెక్కు వాళ్ళ అకౌంట్లో వేసిరా లేదా కనుక్కోండి. మీరు మీ కింది స్టాఫ్ తోటి చెక్ లేటాడు. కొంతమంది చెక్ వచ్చింది కదా తర్వాత వేసుకుంటాం అనుకుంటారు. దయచేసి మీరు ఇన్ఫార్మ్ చేయండి. ఇప్పుడు చెక్ ఇచ్చే ప్రతి వాళ్ళకి ఈ రోజు లేపే తప్పకుండా ఏమని చెప్పండి. Thank you. మీకు అన్ని విధాలు అందుబాటులో ఉండడానికి నేను తల్లి ఏదున్నా మీ బిడ్డగా పని చేయించుకొని ఆలేరుని అభివృద్ధి చేద్దామని చెప్పి తెలియజేస్తూ.